Hi friends, welcome to my channel. ఈరోజు మీకు ఒక pittagudu అయితే చూపిస్తాను. మా ఇంటి ముందు పారిజాతం చెట్టు ఉంటుంది. ఆ పారిజాత చెట్టు పైన ఒక చిన్న పిట్ట pittagudu కట్టుకొని ఉంది. పిట్టలు పిట్టగూళ్ళు రకరకాలుగా కట్టుకుంటాయి. రెండు ఆకులను ఫోల్డ్ చేసి ఆకుల మధ్యలో ఇలా pittagudu కట్టడం అయితే ఫస్ట్ టైం చూడడం. ఎంత చాలా బాగా కట్టుకుంది చూడండి. ఇది పూర్తిగా అయితే కంప్లీట్ కాలేదు. ఇదొకటి. నెక్స్ట్ పక్కనే ఇంకొక pittagudu ఉన్నది చూడండి. రెండు ఆకులను కలిపి ఇలా ఫోల్డ్ చేసి లోపల దూదితోని ఇలా కుట్టు వేసింది. ఆకుపైన అన్ని బబుల్స్ లాగా ఎలా పెట్టింది చూడండి, ఊడిపోకుండా లోపల ప్రొటెక్షన్ కోసం. ఇందులో గుడ్లు కూడా ఉన్నాయి, కానీ చాలా క్లియర్ అయితే కనిపిస్తలేవు. అంత కెమెరాకి అంత క్లియర్గా కనిపిస్తలేవు, చాలా లోతుగా ఉన్నది. ఆ ఆరెంజ్ కలర్లో కనిపించేటి అవి గుడ్లు. ఇవి ఎన్ని రోజులకు పిల్లలు చేస్తాయో నా నెక్స్ట్ వీడియోలో అయితే నేను చూపించడానికైతే ట్రై చేస్తాను. నా నెక్స్ట్ వీడియో అయితే మీరు అస్సలు మిస్ అవ్వకండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఎంత వర్షం పడ్డా కూడా ఒక్క చుక్క కూడా లోపలికి పోకుండా గొడుగులాగా దాన్ని ఫోల్డ్ చేసింది ఆకుని. ఈ వీడియో చాలా కష్టపడి అయితే తీశాను. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకైతే కంపల్సరీ ఈ వీడియో చూపించండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ప్రీవియస్ వీడియోలో పిట్ట నీతి కథ అని ఒక వీడియో అయితే చేసి పెట్టాను. అవన్నీ చూడాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో అయితే పిల్లలు అవి పుట్టి వాటికి మదర్ ఫుడ్ తీసుకొచ్చి ఎలా పెట్టింది, అవి ఎప్పుడు బయటికి ఎగిరిపోయాయి, అవన్నీ క్లియర్గా నేను చూపించాను. ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఆ వీడియో చూడండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలతోని మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye, keep watching my more videos.